Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ నుండి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ప్రతి నెల రెండవ శనివారం జరగడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమేనండి. మరి ఈ నెల అనగా డిసెంబర్ 13వ తారీఖు అనగా రెండవ శనివారం ఉదయకాలం 9 గంటలకు తార్నాకలో ఉన్న మెట్రో స్టేషన్ ప్రక్కనే ఉన్న సన్మన్ హోటల్ ప్రక్కనే ఉన్న ప్రెసిడెంట్ కన్వెన్షన్లో మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరుగుతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిగా కదలబోతున్నారు. మరి శక్తివంతమైన ఆరాధన జరగబోతుందండి. శక్తివంతమైన వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సంధించబోతున్నారు. అంత మాత్రమే కాదు, మరి దైవ కార్యాలు మనం చూడబోతున్నాం. ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగించబోతున్నారు. కనుక ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, నెమ్మది లేకున్నా మీరందరూ కూడా కుటుంబాలతో రండి, దైవ దీవెనలు పొందుకోరండి. Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క సన్నిధి నుంచి మనకు చక్కటి మరి వాగ్దానాలు ప్రభు మనకి ఇస్తున్నారు కదా. ఆ వాగ్దానాలను బట్టి మనం ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం కదండి. మరి ఈ దినం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. Praise the Lord. ఎంత గొప్ప మాట అండి ఇది. వాగ్దానం కాదు కానీ దావీదు తన యొక్క అనుభవం పూర్వకంగా మాట్లాడుతున్న మాట ఇది. ఆయన అంటున్నాడు, యెహోవా నువ్వు నాకు కేడెముగా ఉన్నావు, నువ్వు నాకు అతిశయాస్పదంగా ఉన్నావు, నువ్వు నా తల ఎత్తు వాడవుగా ఉన్నావు. ఎస్ లార్డ్. అవునండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవాది దేవుడు దావీదు జీవితంలో చేసిన గొప్ప కార్యాలను బట్టి దేవుణ్ణి ఘనపరుస్తూ వస్తున్నాడు. దావీదు తనకున్న పరిస్థితులను బట్టి, తనకున్న ప్రతికూలతను బట్టి ఒక్కొక్కసారి మరియు అనేక మంది ముందు తలదించవలసిన పరిస్థితులు ఎదురైనాయి. కానీ ఒకానొక దినాన దేవుడు తన తల ఎత్తి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో కూడా అనేక సార్లు నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతికూలతను బట్టి మరి అనేక మంది మధ్య తలదించవలసిన పరిస్థితులు ఎదురైనాయి కదా. వాటిని బట్టి చాలా బాధతో వేదనతో కృంగిపోయి ఉండొచ్చు. నీ బిడ్డల యొక్క జీవితాన్ని బట్టి, అలాగే నీకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి, అలాగే నీ జీవితంలో వస్తున్న పోరాటాలను బట్టి ఒక్కొక్కసారి మనుషుల దగ్గర తలవంచవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అదే స్థితిలో మన దేవుడు ఉంచడు. అదే పరిస్థితుల్లో మన దేవుడు ఉంచడండి. ఆయన అంటున్నాడు, నీ తల నేను ఎత్తబోతున్నానని. ఎంత గొప్ప మాట. ఆయన అంటున్నాడు, నీ తల ఎత్తబోతున్నా అని దేవుడు అంటున్నాడు. నువ్వు ఎక్కడ తలదించుకోవాల్సి వచ్చిందో, ఎక్కడ నువ్వు ఎవరి మధ్య నువ్వు తలదించుకున్నావో వారి మధ్య నీ తల నేను ఎత్తబోతున్నానని ప్రభు అంటున్నాడు. దావీదు తలను ఎత్తిన దేవుడు ఈరోజు నీ తల కూడా ఎత్తబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఇప్పటి వరకు కృంగిపోయి ఉన్నావేమో, అరే అనేక మంది మధ్య మరి తలదించుకోవాల్సిన పరిస్థితులు ఎదురైనాయే నా జీవితంలోని కృంగిపోతున్నావేమో, వేదనతో ఉన్నావేమో, గుండె బరువెక్కిన స్థితిలో ఉన్నావేమో, అవమానంగా ఫీల్ అవుతున్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, నీకు నీ దేవుడు మాట్లాడుతున్నాడు. నీ దేవుడు నీకు కేడముగా ఉండి, నీకు అతిశయాస్పదముగా ఉండి నీ తల ఎత్తబోతున్నాడు. ఆయన మన తలలను ఎత్తే దేవుడై ఉన్నాడు. మన తల ఎక్కడ కూడా దించనివ్వడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు నీ దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. నీ దేవుడిని మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. నా దేవుడు నువ్వు నాకున్నావు, నువ్వు నాకు కేడంగా ఉన్నావు, నా తలను ఎత్తబోతున్నందుకు నీకే వందనాలు యేసయ్యని యేసయ్యకి వందనాలు చెప్తారా? Thanks చెప్తారా? ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు యేసయ్యా నీకే thank you. నేను నీ మాట నమ్ముతున్నాను, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చడాని మరి మీరు అడుగుతారా? మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరం కలిసి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈరోజు ప్రభా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు. అవునయ్యా, మా తలలో నువ్వు ఎత్తేవాడగా ఉన్నావు. అవును డాడీ, నీ మాటను బట్టి మేము ధైర్యం తెచ్చుకుంటున్నాం, మేము నమ్ముతున్నాం ప్రభా. ఇదిగో నీ వాగ్దానం వింటున్నా అయ్యా బిడ్డల పరిస్థితులు ఇప్పటి వరకు నాయన అనేక మంది మధ్య తల దించవలసిన పరిస్థితులు ఎదురైనాయేమో.
అందును బట్టి కృంగిపోయి వేదనతో ఉన్నారేమో. కానీ ఈరోజు నువ్వు నాయన ఈ మాట ద్వారా ధైర్యపరిచావు. అయ్యా, దావీదు జీవితంలో గొప్ప అద్భుతం చేసావు. తన తల దించిన చోటే తల ఎత్తేవాడుగా నువ్వు చేసి ఉన్నావు. తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. మా తలలు ఎత్తేవాడుగా నువ్వు ఉన్నందుకు వందనాలు. ఈరోజు నాయన నీ వాగ్దానం చూస్తున్న, ఈ వాగ్దానం వింటున్న బిడ్డల యొక్క జీవితాల్లో అయ్యా ఇదిగో తండ్రి, వారి తలలను ఎత్తబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఎక్కడ అవమానపరచబడ్డారు, ఎక్కడ తలదించుకోవాల్సిన పరిస్థితులు ఎదురైనాయో అక్కడే నువ్వు తల ఎత్తబోతున్నందుకు నీకు వందనాలు. అలాగే నాయన, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. ప్రమోషన్స్ కావాల్సిన వారికి ప్రమోషన్స్ ఇవ్వండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి. వ్యాపారాలు దీవించు, చేతి పని దీవించు, వ్యవసాయ పని దీవించు నాయన. అయ్యా, గర్భఫలం లేని బిడ్డలు గర్భాలు తెరవండి నాయన. నీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా, రోగులుగా బలహీనులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి ప్రభా. కోర్టు కేసులో న్యాయం చేయండి, భూ వివాదాలు పరిష్కరించండి ప్రభా. అయ్యా, ఈరోజు ప్రభా నా తండ్రి నాయన యేసయ్యా, ఈ వాగ్దానం వింటున్న వారు ప్రభా, ఎవరైనా మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న వారి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరుగును గాక. నీ ఆశీర్వాదం, నీ దీవెన వారికి ప్రకటిస్తున్నాం ఇప్పుడే. అయ్యా నాయన, ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.